కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. యత్తదగ్రే విషమవ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ముందర శ్లోకాలలో సత్వరజస్తమో గుణాలు, కర్తల యొక్క లక్షణాలు, వాటి యొక్క ధైర్యం ఎలా ఉంటుందో అవన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు ఏ సుఖం అయితే ప్రారంభంలో విషంలాగా చివర్లో అమృతంలా ఉంటుందో, తన బుద్ధి యొక్క నిర్మలత్వం చేత అటువంటి బుద్ధి విషయాన్ని ఎవరైతే కలిగి ఉంటారో అది సాత్విక సుఖము అని చెప్పబడుతుంది. అంటే ఆధ్యాత్మిక క్షేత్రంలో సాధకుడికి అభ్యాస కాలంలో అంటే ప్రారంభంలో బ్రహ్మనిష్ట, ధ్యానము, వైరాగ్యం అన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. కానీ అభ్యాసము సాధన పూర్తయిన తర్వాత అవి అమృతంగా ఉంటాయి, ఆత్మసుఖాన్ని కలుగజేస్తాయి. కాబట్టి సాధన దశలో అభ్యాస కాలంలో ఎవరైతే కష్టం కలిగినట్టు విసుగు చెందకుండగా, అధైర్యపడకుండగా, అది వాస్తవమైనటువంటి బాధ కాదని, చివరిలో చివరికి వచ్చేసరికి అంత ఆనందం కలుగుతుంది అని ఎవరైతే అనుకుని చేస్తారో వాళ్ళకి చక్కటి సాత్విక ఆనందం కలుగుతుందట. కనుకనే విషమివ అని చెప్పారే కానీ విషం అని చెప్పలేదు. అంటే ప్రారంభ కష్టము విషము వలె ఉంటుంది కానీ విషం కాదు. ఇక్కడ ప్రయోగించిన ఇవ అనే పదము చాలా గొప్ప అర్థం కలిగి ఉంది. బాధ వలె తోస్తుంది కానీ బాధ కాదు అని అర్థం. ఆ తాత్కాలిక బాధ కోసం కారణము జన్మార్జితములైనటువంటి ఇంకా ఎక్కడెక్కడి నుంచో జన్మ జన్మల నుంచి తెచ్చుకున్నటువంటి పాపవాసనలన్నీ ఈ కొంచెం కష్టపడితే పోగొట్టుకోగలుగుతాం కదా. ఆధునిక పుణ్యవాసనలకి మధ్య ఉండేటువంటి ఘర్షణే అది అవుతుంది. పుణ్యవాసనలు బలంగా ఉండి పాపవాసనలను తొల ఎప్పుడైతే బయటకు గెంటేస్తాయో అప్పుడు వెళ్ళిపోతాయి. అప్పుడు కానీ పోతూ పోతూ అవి కొంచెం జీవుని గిల్లుతాయి. ఆ గిల్లడమే విషము అనేటువంటి బాధ అనిపిస్తుంది అనమాట. అదే జీవుని ప్రారంభ బాధ. వాస్తవంగా అది బాధ కాదు, అనుపమ సుఖానికి నాంది అవుతుంది. ఒక రోగానికి వేప ఉండ అని మందు ఇస్తారు. అది చేదుగా ఉన్నా ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. ఔషధం సేవిస్తున్నప్పుడు అది అంత ఇష్టంగా ఉండదు. బలవంతంగా అయినా సరే దాన్ని సేవి సేవించవలసిందే, ఎందుకంటే ఆరోగ్యం కోసం. ఒక రాయి దైవ విగ్రహంగా మారటానికి మొదట్లో ఉలి దెబ్బలు అలా తింటూ కొడుతూనే ఉంటారు దాన్ని. బంగారం ఒక చక్కటి భూషణంగా మారడానికి స్వర్ణకారుని చేత దెబ్బలు తింటూనే ఉంటుంది. అనంతమైనటువంటి బ్రహ్మానందాన్ని పొందడానికి జీవుడు కొంచెం త్యాగం చేయాలి. అది అలాంటి అల్ప సుఖాన్ని వదులుకుంటే ఒకంత దుఃఖం కలుగుతుంది. కానీ అనేక జన్మల జన్మల నుండి తెచ్చుకున్నటువంటి సంచయాల పాపాలన్నీ కూడా పోతాయి. వాళ్ళు పోతున్నప్పుడు బంధ వియోగం వల్లే తాత్కాలికమైనటువంటి ఆవేదన కలుగుతుంది, కానీ అది శాశ్వతం కాదు. అంత మాత్రంతో సాధకుడు బెదిరిపోకూడదు. కొంత ఓపిక పట్టి సాధన విడవకుండా చేయాలి. ఒక విద్యార్థి దశలో రేయింబవళ్ళు కష్టపడి చదువుతాడు, తర్వాత ఉద్యోగ కాలంలో సుఖిస్తాడు. అసలు చదువుకోకుండా ఉంటే ఉద్యోగం రాదు కదా. అలాగే ఆధ్యాత్మ రంగంలో కూడా ఇంద్రియాదులని కూడా నిగ్రహించుకుని అంతర్యుద్ధం ఫలితంగా కొంత ప్రయాస కలిగినా దాన్ని సహించుకుని ముందుకు వెళ్ళాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మంచి ధైర్యం కలుగుతుంది. ముందర ఉండే కష్టాలను కష్టాలను అనుకోకుండా ఉండాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తుంది. జై గురుదత్త.